సినీ నటి Jaya Prada రాబిన్స్విల్లేలో అక్షరధామ్ టెంపుల్ని సందర్శించారు. న్యూజెర్సీలో జరిగిన ఇండియా డే పెరేడ్లో సైతం Jaya Prada పాల్గొన్నారు. అమెరికా పర్యటన విశేషాల గురించి సినీ నటి జయప్రదతో TV9 New Jersey ప్రతినిధి ఉజ్వల్ ఫేస్ టు ఫేస్.
ఇక్కడ మన న్యూజెర్సీ రాబిన్స్విల్లో ఉన్నాము. అండ్ మనతో పాటు ఉన్నారు పొలిటీషియన్, యాక్ట్రెస్ అండ్ మన తెలుగు ప్రైడ్ Jaya Prada గారు. Jaya Prada గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో మీరు చెప్పండి, అంటే మీరు అంటే యూఎస్ వచ్చారు, అట్లాంటా, షికాగో, లాంగ్ ఐలాండ్, అంటే మీరు you been the representative of Indians, అంటే ప్రతి చోట ఈ ఇండియా డే పరేడ్స్లో గ్రాండ్ మార్షల్గా ఉన్నారు. అంటే మీరు కంప్లీట్ నేషన్ని, అమెరికా మొత్తం you are representing. How does it feel?
I feel so pride. It's a proud moment in my life and ఎందుకంటే ఇండియా నుంచి రిప్రజెంటేషన్, మనము ఒక అమ్మాయిగా అక్కడి నుంచి వచ్చి ఒక సెలబ్రిటీగా ఇక్కడ రావడం, ఇక్కడ తెలుగువారు అన్ని అంటే ఏషియన్లో ఉన్నటువంటి ప్రతి ఇండియన్స్ కూడా మమ్మల్ని రికగ్నైజ్ చేయడము, ఎంతో ప్రేమ అభిమానాన్ని ఇవ్వడం. అండ్ నేను ఫీల్ చేసింది ఏంటంటే ఇండియా కంటే ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ ఎంతో బాగా అంటే ఇండియా ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేయడం అనేది మనకి చాలా గర్వమైనటువంటి విషయం.
అండ్ మీరు అంటే ఇండియా నుంచి వచ్చారు ఇక్కడ, అంటే ఇక్కడ లోకల్ పొలిటీషియన్స్, అంటే నిన్న మనం చూస్తే మన మేయర్ శామ్ జోషి ఎడిసన్లో మిమ్మల్ని సత్కరించడం, మిమ్మల్ని గౌరవించడం, ఇదంతా మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇక్కడ వాళ్ళు కూడా అంటే మీకు వచ్చే రెస్పెక్ట్, అంటే అబౌట్ your entire career కానీ ఏదైనా, so how does it feel?
I feel very great. ఎందుకంటే మన ఇండియన్ పాలిటిక్స్లో కూడా 3 టైమ్స్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎడిసన్లో ఉన్నటువంటి శ్యామ్ జోషి గారు, ఆయన మేయర్గా ఉంటూ ఒక youngster, is a very vibrant and very excellent human being also. So ఆయన నాకు సన్మానం చేయడం అనేది ఒక రికగ్నైజేషన్ అని నేను అనుకుంటున్నాను. ఎలాగైతే నాకు ఇండియాలో అంత ఫేమ్ ఇచ్చారో, హీజ్ ఆల్సో ఒక కామన్ మ్యాన్గా స్ట్రగుల్ అవుతూ ఆయన శామ్ జోషి ఇంత పెద్ద పదవిలో కూర్చోవడం అనేది ఒక చాలా ఒక గ్రేట్ ఫీలింగ్.
అండ్ ఆల్సో ఇక్కడ మీరు ఇవాళ బాప్స్కి వచ్చారు, అంటే ఇండియా కంటే this is the world's second largest temple. ఎలా అనిపించింది మీకు ఇక్కడ?
ఎస్, అంటే నేను అక్షర్ధామ్ అయితే ఢిల్లీలో చూశాను, కానీ వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ టెంపుల్ అన్నది అక్షరధామ్ ఇక్కడ మనం ఇక్కడ చూడడము, ఇక్కడ ప్రతి కల్చర్ని ప్రతి ఒక్క వర్క్ని చూసి ఇక్కడ నుంచి మన ఇండియా నుంచి వచ్చినటువంటి ఆ వర్కర్స్ ఇక్కడ ఎంత బాగా అంటే మనకి ఆ కల్చర్స్ అన్నిటినీ ఇండియాని రిప్రజెంట్ చేస్తూ, అలాగే రామాయణం కానీ భారతం కానీ అలాగే కృష్ణ లీలలు కానీ ఇవన్నీ కూడా ఒక మూర్తిభవించినటువంటి అంటే నిజమైనటువంటి ఒక ప్రాణంతో ఉన్నటువంటి ఆ ఫీలింగ్ ఉందన్నమాట. స్వామి నారాయణ గారి ఆయన యొక్క మందిరంలో నిజంగా ఆయన బ్లెస్సింగ్స్ కోసం వచ్చాము అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి అంటే irrespective of non Indians also, అంటే చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచో ఎనీ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. It is really great and it's a divine feeling.
And ఇందాక మీరు అన్నారు ఎన్నో కంట్రీస్ నుంచి వచ్చి దర్శనం చేసుకుంటున్నారని. అండ్ మేము ఒకటి అబ్జర్వ్ చేశాము, అన్ని స్టేట్స్ వాళ్ళు ఇక్కడ వచ్చి మీతో పలకరిస్తుంటే మీరు వాళ్ళ భాషలో మాట్లాడుతున్నారు. మీరు అంటే ఎన్ని భాషలు మాట్లాడగలరు? అండ్ అసలు అంటే that's a surprise to us. అంటే ప్రతి భాష, బెంగాలీ వస్తే బెంగాలీలో మాట్లాడుతున్నారు, కేరళ వాళ్ళు వస్తే మీరు మలయాళంలో అసలు మీకు ఎన్ని భాషలు వచ్చు?
నేను కంఫర్టబుల్గా ఒక 5 లాంగ్వేజెస్ అయితే ప్రాపర్గా మాట్లాడగలను. But at the same time మిగతా లాంగ్వేజెస్ ఆల్సో, బెంగాలీ లాంగ్వేజ్లో నేను అంటే మాట్లాడాలంటే బెంగాలీలో నేను చాలా ఫిల్మ్స్ కూడా బెంగాలీలో చేశాను. అలాగే మలయాళంలో కూడా ఫిల్మ్స్ చేశాను. And at the same time Punjabi, తర్వాత Marathi films. Thanks to Bollywood and thanks to all other regional films, thanks to Telugu industry. అంటే నేను తెలుగు ఆడపడుచుగా నేను ఎంతో గర్వంగా ఫీల్ చేస్తున్నది ఏంటంటే, ఒక తెలుగు అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత పాలిటిక్స్లో యూపీలో కానీ, అలాగే ఇక్కడ నార్త్ అమెరికాలో ఇంత పెద్ద సెలబ్రేషను, ఇంత పెద్ద రిసీవింగ్, ఇంత పెద్ద గౌరవం నాకు రావడం, నిజంగా నేను ఆ తెలుగు వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.